నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపానందముతో కేకవేయుచున్నది. నా హృదయమెంతో జీవము గల దేవుని దర్శింపానందముతో కేకవేయుచున్నది. నా దేహమెంతో నీకై ఆశించే, నా దేహమెంతో నీకై ఆశించే, శాశ్వత కృపను నేను తాళంచగా కానుకానైతిని నీ సన్నిధిలో. శాశ్వత కృపను నేను తాళంచగా కానుకానైతిని నీ సన్నిధిలో, కానుకానైతిని నీ సన్నిధిలో. శాశ్వత కృపను నేను తాళంచగా. క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామమున శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానము. తుఫానులో మీకు నేను అవసరము. మార్కు సువార్త ఆరో అధ్యాయము నలభై తొమ్మిది యాభై వచనాలు. ఆయన సముద్రము మీద నడుచుట వారు చూచి భూతమని తలంచి కేకలు వేసిరి. అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలకరించి, ధైర్యం తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని చెప్పెను. జీవితంలోని తుఫానుల ద్వారా మాత్రమే మనము యేసు నిజంగా ఎలా ఉంటాడో నేర్చుకుంటాము. ఆయన కేవలము మనిషి కాదని మనము చూస్తాము. ఆయన కేవలము మంచి గురువు లేదా నైతిక నాయకుడు కాదు. ఆయన దేవుడు, విశ్వ సృష్టికర్త. మార్కు సువార్త ఆరో అధ్యాయంలో శిష్యులు కష్టాల్లో ఉన్నారని యేసు గమనించాడు. వారు ఒక సరస్సు మధ్యలో ఉన్నారు. అక్కడ గాలి మరియు అలలు వారి పడవను కొట్టుకుంటూ వారిని ముందుకు సాగకుండా ఆపుతున్నాయి. కాబట్టి యేసు నీటిపై వారి వద్దకు నడిచాడు. ఆయన సరస్సు మీద నడుచుకుంటూ వెళ్ళడము వారు చూసినప్పుడు ఆయన ఒక దెయ్యమని భావించారు.
వారందరూ ఆయనను చూచి భయపడ్డారు. కాబట్టి వారు కేకలు వేశారు. వెంటనే ఆయన వారితో మాట్లాడుతూ, ధైర్యంగా ఉండుడి, నేనే, భయపడకండి అని చెప్పాడు. శిష్యులకు ఇంకా కొన్ని సందేహాలు ఉన్నాయి. బహుశా యేసు కొన్ని అద్భుతాలు చేయగల మంచి ప్రవక్త కావచ్చు. కానీ నీటి మీద నడవటం ద్వారా యేసు తను కేవలము మనిషి కంటే చాలా ఎక్కువని వెల్లడించాడు. తాను దేవుడని వారికి చూపించాడు. ఆయన వారికి ఒక సవాలు కూడా చేశాడు. భయపడకండి, ఆయన నేనే అని వారికి హామీ ఇచ్చాడు. బైబిల్లోని ఈ భాగము మొదట వ్రాయబడిన గ్రీకు భాషలో ఇది నేను అనే పదము వాస్తవానికి రెండు పదాలు, ఈగో ఈమా. ఈగో ఈమా అంటే నేను ఉన్నాను అనే అర్థము. ఇది ఎందుకు ముఖ్యమైనది? దేవుని పేరు నేను ఉన్నవాడను, నేను ఉన్నాను అని కాదు, లేదా నేను ఉంటాను అని కాదు, లేదా నేను ఉండాలని ఆశిస్తున్నాను అని కాదు. యేసు నేను ఉన్నాను అని చెప్పినప్పుడు మీరు భయపడాల్సిన అవసరం లేదని ఆయన చెప్తున్నాడు. మీరు కష్టపడాల్సిన అవసరం లేదు. ఆయన దేవుడు, అది చాలు. మీరు తుఫాను గుండా వెళుతున్నప్పుడు దేవుడు దూరంగా లేడని, ఉదాసీనంగా లేడని, లేదా సంబంధం లేని వాడిగా కాడని గుర్తుంచుకోండి. ఆయన నేనే మరియు ఆయన మిమ్మల్ని తుఫాను గుండా నడిపిస్తాడు. ఆమెన్.